మాది కంగ్టి పిఎస్సి. మేము ఇరవై ఏళ్ళగా ఆశా వర్కర్లుగా పనిచేస్తున్నాం. మాకు ఇప్పటి వరకు కనీస వేతనం కూడా లేదు. పనికి తగ్గ పారితోషికమే ఇస్తున్నారు. కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలని మేము ఈ ధర్నా చేస్తున్నాము. తర్వాత మేము పగలనక రాత్రనక కష్టపడతాము. మా కష్టం తగ్గ ఫలితం మాకు దక్కుతలేదు. గత ఇరవై ఏళ్ళగా ఇదే కష్టాలు మాయి. మా కష్టాన్ని చూసి మాకు ఇరవై ఆరు వేల వేతనం చేయాలని కోరుతున్నాం మేము.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఈరోజు కార్మికులకు సంబంధించిన ఇరవై తొమ్మిది లేబర్ కోడ్లను ఈరోజు రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నది. కార్మికులకు సంబంధించిన ఈరోజు ఇలాంటి ఈ పరిస్థితి ఏంటంటే ఈరోజు కార్మికులకు నడ్డు విరిచే పనులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మోడీ ప్రభుత్వము అంత మెజారిటీ ఉన్నా కూడా ఈరోజు పార్లమెంట్ లో చర్చించకుండా ఏం చేయకుండా ఈరోజు బలవంతంగా కార్మిక చట్టాలను రద్దు చేసి ఈరోజు బలవంతంగా ఇది చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మోడీ ఖబర్దార్, ఈరోజు కార్మిక సంఘాలందరూ కలిపి ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహిస్తా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా ఇలాంటి పనులు మోడీ ప్రభుత్వం మానుకోవాలని చెప్పేసి ఈరోజు ఆయన గుణపాఠం చెప్పడం కోసమే ఈరోజు దేశవ్యాప్తంగా ఈరోజు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా కేంద్రం మోడీ ఒక్కసారి ఆలోచించి ఈరోజు కార్మికులకు సంబంధించిన లేబర్ కోడ్లను రద్దు చేయ రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. కాబట్టి వెంటనే మోడీ ప్రభుత్వము పునరాలోచించి ఈరోజు ఈ కార్మికుల లేబర్ కోడ్ల మీద చర్చించి ఈరోజు వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాము. ఈరోజు కేంద్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె నిర్వహించడం జరిగింది. కాబట్టి సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని నారాయణఖేడ్ ప్రాంతంలో ఉన్నటువంటి కంగ్టి మండలంలో ఈరోజు ఈ బంద్కు అంటే సమ్మెకు వచ్చేసినటువంటి కార్మికులందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ కార్మికులందరూ ఇప్పుడే కాదు, ప్రతి ఒక్కరూ ఐక్యంగా ఉండి ఈరోజు ఐక్యంగా ఉండకపోవడం వల్లనే ఈరోజు బీజేపీ ప్రభుత్వం మోడీ ఈరోజు సొంత నిర్ణయాలు తీసుకొని ఈరోజు ఇలాంటి పనులు ఇలాంటి చర్యలకు పాల్పడతా ఉన్నారు. కాబట్టి మనం వాళ్ళకు గుణపాఠం చెప్పడం కోసమే ఈరోజు కార్మికులందరూ ఐక్యంగా ఉన్నామని తెలియడు తెలపడం కోసమే ఈరోజు ఈ సమ్మె నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు మోడీ ఇప్పటికైనా ఆలోచించి కార్మికులకు నష్టం కలిగించి కార్మికులకు నడ్డు విరిచే పనులు చేయకుండా కార్మికులకు మంచి చేసే పనులు చేయాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఈరోజు ఏదైతే ఆదాని అంబానీ ఉన్నాడో వాళ్ళకు అనుకూలంగా ఈరోజు ఈ కార్మిక లేబర్ కోడ్లో అన్ని ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళకు కాకుండా ఈరోజు కార్మికులకు మంచి కలిగించే చట్టాలను తీసుకురావాలి. అదేవిధంగా ఈరోజు కార్మికులందరూ దేశవ్యాప్తంగా ఐక్యమై ఈరోజు ఈ ఏదైతే పని గంటలు పని దినం పది గంటలు ఎనిమిది గంటల నుండి పది గంటలకు పెంచుతా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు పది గంటలు పెంచయ్యా, నువ్వు పెంచే ఓకే, మరి వీళ్ళకు కావాల్సిన వేతనం కూడా పెంచాలి కదా. అలా పెంచకుండా ఈరోజు అదే అదే పని గంటలు పెంచి జీతం అదే జీతం మీద పని చేయాలనేది కరెక్ట్ కాదు. ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం ఆలోచించి వాళ్ళకు సమాన పని సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సిఐటియుగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.